శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకెటువంటి సమస్యలున్న గురువుగారు ఫోన్ ద్వారా పంచాంగం చూసి సమస్యలకు పరిహారం చేసుకున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, కుటుంబ సమస్యలు, కోరుకున్న పనులు కాకపోవడం, వ్యాపార సమస్యలు, కోరుకున్న స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా మీ పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎనిమిది ఒకటి రెండు ఐదు ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నా ఆరు ఎనిమిది.
మిత్రులారా, నిశ్శబ్దం కానీ ఆసియాలో ప్రస్తుతం చాలా ప్రమాదకరమైన జాతి కొనసాగుతోంది. తైవాన్ చైనా పెరుగుతున్న ముప్పు ఆసియా మొత్తాన్ని కదిలించిందని ఇటీవలి నివేదిక స్పష్టంగా పేర్కొంది. చైనా తన శక్తిని పెంచుకుంటున్నందున దాని పొరుగు దేశాలు కూడా తమ రక్షణ బడ్జెట్లను పెంచుకోవాల్సిన అవసరం ఉంది మరియు ప్రమాదకరమైనది ఆయుధ పోటీలో పాల్గొనవలసి వస్తుంది. దీని అర్థం సమస్య ఇకపై భద్రత గురించి మాత్రమే కాదు కానీ శక్తిని ప్రదర్శించడానికి పోటీగా మారింది. మరియు తైవాన్ ప్రకటన కూడా తప్పు కాదు అనడంలో సందేహం లేదు. చైనా శక్తివంతమైతే దాని పొరుగు దేశాలు చూస్తూ కూర్చోవు. వాళ్ళు కూడా ఆయుధాలు చేపట్టాల్సి వస్తుంది. కానీ ఫ్రెండ్స్, కథ ఇక్కడితో ముగియలేదు. ఎందుకంటే ఇప్పుడు ఇది ఆయుధ పోటీలో చైనా మాత్రమే ముందుండదు. భారతదేశం ఇప్పుడు పోటీలో ఉంది. ఈసారి భారతదేశం అలాంటి చర్య తీసుకుంది. చైనా, యునైటెడ్ స్టేట్స్, జపాన్, దక్షిణ కొరియా, యూరప్ లేదా రష్యా అన్నీ వెనుకబడిపోయాయి. భారత శాస్త్రవేత్తలు ఏదో సాధించారు ఎవరూ ఊహించనిది. భారతదేశం తాను పాల్గొనడానికి రాలేదని నిరూపించుకుంది ఈ ప్రపంచ ఆయుధ పోటీలో. కానీ అది మొత్తం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. మరియు ముఖ్యంగా భారత నావికాదళం ఇటీవల ఒక ఆయుధాన్ని ఆవిష్కరించింది. నా అభిప్రాయం ప్రకారం అది ప్రస్తుతం యుఎస్, యూరప్ లేదా చైనా, రష్యా, జపాన్ లేదా దక్షిణ కొరియాలో అందుబాటులో లేదు. ఇప్పుడు ఉన్న ప్రశ్న ఇదే. అన్నింటికంటే భారతదేశం ఏ ఆయుధాన్ని కొనుగోలు చేసింది మొత్తం ప్రపంచాన్ని ఆకర్షించింది, ప్రపంచ దృష్టిని? మిత్రులారా, భారతదేశం ఈ కొత్త ఆయుధాన్ని ఆవిష్కరించిన వెంటనే అది చైనా మీడియాలో భూకంపానికి కారణమైంది. ఇది భూకంపం లాంటిది. అది చైనీస్ థింక్ ట్యాంక్లో అయినా లేదా వారి రక్షణ నివేదికలు ప్రతి చోటా ఒకే ఒక్కటి పేరు ప్రతిధ్వనిస్తోంది, భారతదేశం. నిజానికి భారతదేశం చాలా పెద్దదిగా చేసింది దాని ప్రాజెక్ట్ పద్దెనిమిది గురించి వెల్లడి. అది ఆసియా దృష్టిని మాత్రమే కాకుండా మొత్తం ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. ఈ ప్రాజెక్ట్ కింద భారతదేశం తదుపరిదాన్ని నిర్మించబోతోంది తరం డిస్ట్రాయర్, అంటే ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన డిస్ట్రాయర్ యుద్ధనౌక. కాని ప్రశ్న ఏమిటంటే, ఇది భారతదేశంనా ఈ డిస్ట్రాయర్ ఎందుకు అంత ప్రత్యేకమైనది?
దీనిని ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనదిగా ఎందుకు పిలుస్తారు? సమాధానం చాలా కీలకం, ఎందుకంటే ఇది యుద్ధనౌకలో ఏ డిస్ట్రాయర్లోనూ లేనిది ఉంటుంది, లేదా నేడు ప్రపంచంలో ఉన్న యుద్ధనౌక. నిజానికి ఈ భారతీయ ప్రాజెక్ట్ పద్దెనిమిది కింద నిర్మించబడుతున్న నావికా డిస్ట్రాయర్లో మొత్తం నూట నలభై నాలుగు ఉంటుంది వర్టికల్ లాంచ్ సిస్టమ్, అంటే నూట నలభై నాలుగవ విఎల్ఎస్ క్షిపణి కణాలు. మిత్రులారా, ఇప్పటి వరకు శ్రద్ధ వహించండి. ప్రపంచంలోని ఏ యుద్ధనౌకలోనూ ఇంత పెద్దది లేదు. విఎల్ఎస్ వ్యవస్థలు వ్యవస్థాపించబడ్డాయి. మనం దీనిని చైనా యొక్క అతిపెద్దదితో పోల్చినట్లయితే డిస్ట్రాయర్ టైప్ జీరో యాభై ఐదు, ఇది ప్రస్తుతం చైనాది అని పరిగణించబడుతుంది. అత్యంత శక్తివంతమైన డిస్ట్రాయర్, అందులో కూడా కేవలం నూట పన్నెండు ఎల్ఎస్ క్షిపణి కణాలు మాత్రమే ఉన్నాయి. సరళంగా చెప్పాలంటే చైనా యొక్క అతిపెద్ద యుద్ధనౌక ఎక్కడ ఆగుతుందో అంటే భారతదేశ ప్రాజెక్ట్ పద్దెనిమిది ముందుకు సాగుతుంది. అందుకే నేటి చైనా మీడియా, దాని థింక్ ట్యాంకులు మరియు రక్షణ నిపుణులందరూ ఒకే ఒక ప్రశ్నపై దృష్టి సారించారు: భారతదేశం ఏమి నిర్మించబోతోంది? మిత్రులారా, ఇప్పటివరకు దక్షిణ కొరియా ఈ రేసులో అగ్రగామిగా పరిగణించబడింది. దాని గొప్పది తరగతి డిస్ట్రాయర్లు నూట ఇరవై ఎనిమిది నిలువు ప్రయోగ వ్యవస్థలను కలిగి ఉన్నాయి మరియు దీని కారణంగా అది ప్రపంచంలోనే నంబర్ వన్గా పరిగణించబడింది. కానీ ఇప్పుడు చిత్రం పూర్తిగా మారిపోయింది. ఎందుకంటే భారతదేశ నావికాదళం ఇప్పుడు ప్రపంచంలోనే అగ్రగామిగా మారబోతోంది. ప్రపంచంలోనే ఉన్న ఏకైక నావికాదళం మొత్తం నూట నలభై నాలుగు నిలువు ప్రయోగ వ్యవస్థలు డిస్ట్రాయర్లు. ఇప్పుడు సరళంగా చెప్పాలంటే దీన్ని అర్థం చేసుకోండి. నూట నలభై నాలుగు నిలువు ప్రయోగ వ్యవస్థలు అంటే ఈ భారతీయ డిస్ట్రాయర్లో నూట నలభై నాలుగు ఉంటాయి. క్షిపణి గొట్టాలు ఒక్కొక్కటి నేరుగా ఆకాశం వైపు ఉంటాయి. అంటే ఒకే యుద్ధనౌక నుండి నూట నలభై నాలుగు క్షిపణులు. వివిధ క్షిపణులను ఒకేసారి మోహరించవచ్చు. వీటిలో భారతదేశం యొక్క ప్రాణాంతకం ఉంటుంది. బ్రహ్మోస్ క్షిపణి పెద్దది మరియు శక్తివంతమైనది. ఇంటర్సెప్టర్ క్షిపణులు మరియు ముఖ్యంగా ఇది భారతదేశం యొక్క మొట్టమొదటి డిస్ట్రాయర్ రూపకల్పన అవుతుంది. హైపర్సోనిక్ క్షిపణుల కోసం ప్రారంభం నుండి ఇది జరుగుతోంది. మరియు మిత్రులారా, నిజమైన ఆట మారకం ఇది. ఉన్న నూట నలభై నాలుగు క్షిపణులన్నీ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాయి, కాల్పులకు సిద్ధంగా ఉన్న మోడ్లో. దీని అర్థం ముప్పు కనుగొనబడింది, ప్రతిస్పందన వెంటనే సిద్ధంగా లేదని కాదు. అందుకే ఈ భారతీయ విధ్వంసక నౌక కోసం సన్నాహాలు చైనాలో సంచలనం సృష్టించాయి. చైనా ప్రభుత్వ థింక్ ట్యాంకులు, వ్యూహాన్ని రూపొందించే వ్యక్తులు భారతదేశం యొక్క సన్నాహాలు ఇకపై ప్రాంత తిరస్కరణకు పరిమితం కాదని అంగీకరిస్తున్నారు.
భారతదేశం ఇప్పుడు ఉందని వారు స్పష్టంగా చెబుతున్నారు. సముద్ర నియంత్రణ వ్యూహం వైపు అడుగులు వేసింది. భారతదేశం యొక్క ఆలోచనను చైనా నమ్ముతుంది. చాలా ముందుకు సాగింది. పాత నావికా యుద్ధ సూత్రాలు. మిత్రులారా, ఒకటి తొమ్మిది ఆరు రెండులో చైనా ఆ రోజును ఊహించుకోండి. దాడి చేస్తే మన నౌకాదళం కేవలం ప్రేక్షక పాత్ర వహిస్తుంది. ఇది లేకుండా ఒక చేదు పాఠం, సముద్ర శక్తి నుండి ఏ దేశం సురక్షితంగా లేదు ఉండొచ్చు. కాని పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క యుద్ధం అన్నింటినీ మార్చేసింది. పాకిస్తాన్కు మద్దతుగా ఉన్నప్పుడు అమెరికా తన ప్రమాదకరమైన ఏడవ నౌకాదళాన్ని ప్రారంభించింది. ఏడవ విమానాన్ని భారతదేశం వైపు పంపినప్పుడు అది పూర్తయింది. ప్రపంచం శ్వాస తీసుకోవడం ఆగిపోయింది. కానీ అప్పుడు సోవియట్ యూనియన్ తన జలాంతర్గాములను మరియు యుద్ధనౌకలను పంపింది. అమెరికాకు వెళ్లే దారిని అడ్డుకున్నారు. ఈ యుద్ధం భారతీయ నావికులు ఐఎన్ఎస్ విక్రాంత్ను చంపారు. అటువంటి జుగాడ్ మరియు వినూత్నమైన వాటిని ఉపయోగించారు. ఏ విదేశీ పుస్తకంలోనూ వ్రాయబడలేదు. ఇక్కడి నుండి భారతదేశం మరియు రష్యా మధ్య స్నేహం అజరామరంగా మారింది. దశాబ్దాలుగా మేము రష్యన్ నౌకలు మరియు కిలో క్లాస్ గురించి మాట్లాడుతున్నాము. మేము దిగుమతి చేసుకున్న జలాంతర్గాములపై ఆధారపడ్డాము. ప్రతి చిన్న సాంకేతిక పరిజ్ఞానానికి మమ్మల్ని సైన్యం అని పిలిచేవారు. మేము ఇతరులపై ఆధారపడవలసి వచ్చింది. కానీ కాలం మారిపోయింది. పంతొమ్మిది వందల యాభై దశాబ్దంలో భారతదేశం తన నావికాదళాన్ని ఆధునీకరించాల్సిన అవసరం ఉంది. మేము యుఎస్ మరియు బ్రిటన్లను సంప్రదించాము, కాని వారు మాకు ఆధునిక ఆయుధాలను అందించడానికి నిరాకరించారు. భారతదేశం ఎందుకంటే ఏ కూటమిలో చేరడానికి ఇష్టపడలేదు. అది అప్పుడు భారతదేశం సోవియట్ యూనియన్ వైపు తిరిగింది. యుఎస్ఎస్ఆర్ ఒకటి తొమ్మిది ఐదు ఐదులో ప్రధాని నెహ్రూ రష్యాను సందర్శించినప్పుడు దాని నాయకురాలు నికితా క్రుష్చెవ్ యుఎస్ఎస్ఆర్ భారతదేశానికి సహాయం చేస్తుందని తన చేయి చాచి చెప్పాడు. దాని రక్షణలో. మిత్రులారా, ఇది ఆ క్షణం చరిత్రను మార్చివేసింది. శీతల యుద్ధం ముగింపు. ఈ స్నేహం ఆ కాలంలో భారతదేశానికి ఒక కవచంగా ఉండబోతోంది. రెండవ ప్రపంచ యుద్ధ కాలం నుండి కొన్ని పాత నౌకలు, రాజ్పుత్, రంజిత్ రాణా, క్రూయిజర్ ఐఎన్ఎస్ ఢిల్లీ మరియు ఒక పాత విమానవాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్, ప్రతిదీ బ్రిటిష్ వారు ఇచ్చినది, మాది కాదు. మాకు డిజైన్ లేదు, శిక్షణ కేంద్రం లేదు. మా అధికారులు శిక్షణ కోసం కూడా బ్రిటన్కు వెళ్లాల్సి వచ్చింది. పరిస్థితి నిజంగా చాలా ఉంది, తీవ్రంగా ఉంది. డిసెంబర్ రెండు సున్నా రెండు ఐదులో భారత నావికాదళం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే పురోగతిని సాధించింది. డిసెంబర్ పదహారున వైస్ అడ్మిరల్ సంజయ్ జే వాత్సేన్ ప్రకటించారు, ప్రాజెక్ట్ పద్దెనిమిది ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ ఆమోదం పొందవచ్చు. దీని అర్థం ఆ భారతదేశపు అత్యంత ప్రాణాంతకమైన విధ్వంసక నౌక ఇప్పుడు కేవలం కాగితంపై కాదు, కానీ వాస్తవంగా మారబోతోంది.
దీని అంచనా రాబోయే రెండు సంవత్సరాలలో నిర్మాణం ప్రారంభమవుతుంది. సరళంగా చెప్పాలంటే భారతదేశం ఇకపై సముద్రంలో కేవలం ఉనికిగా ఉండదు, అది అక్కడే ఉంటుంది. భారతదేశం సముద్రం యొక్క నిబంధనలను నిర్దేశిస్తుంది. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు ప్రశ్న కేవలం ఆయుధాల గురించి కాదు. ప్రశ్న ఏమిటంటే, సముద్రం యొక్క శక్తిని ఎవరు నిర్వహిస్తారు? మీరు ఏమనుకుంటున్నారు? ప్రాజెక్ట్ పద్దెనిమిది తర్వాత భారతదేశం నిజంగా ఆసియాలో అవుతుందా అతిపెద్ద నావికా శక్తి? లేదా చైనా మరియు యునైటెడ్ స్టేట్స్ వద్ద ఇంకా కొంత ఉందా? ఇంకా ఎక్కువ ధర మిగిలి ఉందా? మీ అభిప్రాయాన్ని క్రింద వ్యాఖ్యలలో తెలియజేయండి. మరియు వీడియో మిమ్మల్ని ఆలోచింపజేసి ఉంటే దయచేసి ఒక లైక్ ఇవ్వండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.